నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం బిజెపి కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి మీడియాతో మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో కల్తీ జరిగినందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షకు సంఘీభావం తెలియజేస్తూ, అదేవిధంగా తిరుపతి దేవస్థానం నుంచి అయోధ్య బలరాముడికి సుమారు ఎన్ని వేల లడ్డు వెళ్లిన విషయం ఎవరికీ తెలియకపోయినా ఆ లడ్డు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన భక్తులు తీసుకోవడం వల్ల అయోధ్య బాలరాముడు కూడా ప్రాయశ్చిత్తం చేయవలసిందిగా కోరుతున్న భక్తులు, అక్కడ ఉన్న వేద పండితులు ఆ లడ్డు స్వీకరించడం వల్ల విషయం తెలిసిన తర్వాత ఎంతో ఆవేదన గురవుతున్నారని, అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వం లడ్డూలో చేసిన పాపం వల్ల హిందువులు ఎన్నో ఏళ్లుగా కలగలిన అయోధ్యలో బాలరాముడిని నిర్మించిన నరేంద్ర మోడీ అక్కడ ఎంపీగా పెట్టిన అభ్యర్థిని గెలిపించుకోలేకపోయాం. వైసిపి వాళ్ళు చేసిన పాపం మాకు తగిలిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి ఫలితంగా అయోధ్యలో ప్రాయశ్చిత్తం చేయాలని భక్తులు కోరుతున్నారని తెలియజేసిన బిజెపి కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి.
హిందూ భక్తులందరికీ ఒక హిందూగా నా విన్నపం, మన హిందూ దేవాలయాల మీద, మన ఆచారాల మీద తరతరాల నుంచి కూడా మొఘళ్ళ రాజ్యం కాడి నుంచి కానీ, ఇజ్రాయెల్ దేశం నుంచి కానీ మన హిందువుల మీద, దేవాలయాల మీద దాడులు అనొచ్చు, కన్వర్షన్ అనొచ్చు, లేకపోతే మన వాళ్ళని అటు ఆకర్షించడం అనేది ఇప్పుడు జరుగుతూనే నిరంతర ప్రక్రియ ఇది. కానీ ఎప్పటికప్పుడు భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎన్ని మతకాలు ఉన్నా అందరం కూడా ముందు భారతీయులు అంటాం, లేదా హిందువులు అంటాం, తర్వాతే ముస్లిమా క్రిస్టియన్ అని చూస్తాం. నేను ఇక నుంచి పవన్ కళ్యాణ్ గారు దీక్ష అయిపోయిన తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా త్వరగా తిరుపతి తిరుమలకి బోర్డు వేసి సమర్థులైన తక్కువ మందితోటి ఒక బోర్డు వేసి ప్రతిష్ట ఉన్న వాళ్ళని, దైవభక్తుల వాళ్ళని బోర్డులో కమిటీ కింద వేసుకుని, నేను గతంలో కూడా రాజకీయ నిరుద్యోగులాగా ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, మీ తిరుపతిని ఇలాగా రాజకీయ నిరుద్యోగ చేయదని పలు దఫాలుగా ఇచ్చిన సందర్భాలు మీకు అందరికీ తెలుసు. దాన్ని పవిత్ర భావంతో పనిచేసి దేవుడికి సేవ చేసి గుణం ఉన్న వాళ్ళని ఇయ్యాల్సిందిగా కోరుతున్నాను. ఇది నా ఒక్కడదే కాదు, నాకు తెలిసిన చాలామంది నాకు విన్నపిస్తున్న అభిప్రాయం. అలాగే ఈ రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. 50 రోజులు మనకి కరువు, వర్షాలు, వరదలతో ఉన్నాం. రోజు ఏదో ఒక సమస్య వస్తుంది. ఎవరో ఒక ఆడవాడిని బెదిరించారనో, లేకపోతే ఒక త్రిబుల్ ఆర్ గారి కేసనో, లేకపోతే ఒక మైనింగ్ మాఫియానో, లేకపోతే శాండ్ మాఫియానో, ఈ తర్వాత ఈ దేవాదాయాలు. ఇది నేను అనుకుంటాం, all Pauls are not Christians. మతం మారిన వాళ్ళందరూ కూడా వాళ్ళు పుట్టుకతో క్రిస్టియన్స్ కాదు. కానీ వాళ్ళు ఒక మనకి పూజ పురాతన సనాతన ధర్మంలో మన దేవాలయాల్లో పూజారులుగా ఆ వంశపారంలో లేకపోతే ఆ బ్రాహ్మణులే ఉంటారు మనకి. కానీ అక్కడ క్రిస్టియానిటీలో కొంత ఇబ్బంది ఏమొచ్చిందంటే, ఇవాళ జగన్ క్రిస్టియనా కాదా లేదా హిందువా సమస్య కూడా వస్తుంది. దాని ప్రథమంలో అయోధ్య రామ మందిరానికి ఎన్ని లడ్డూలు అయోధ్యకి వెళ్ళినాయి మన రాష్ట్రాన్ని నుంచి. ఆ శ్రీరాముడు భక్తులు కూడా ఈ కలితమైన లడ్డూలు తిని వాళ్ళ కూడా తప్పు జరిగింది. అయోధ్యాన్ని ఎన్నో ఎన్నో సంవత్సరాలు హిందువులు కళ అయిన అయోధ్య రామ మందిరాన్ని కట్టించి నాడు దేశంలో ఉన్న అన్ని దేవాలయాల నుంచి ప్రసాదాలు వెళ్ళి, అలాగే తిరుపతి నుంచి 1,00,000 లడ్డూలు వెళ్ళినాయా ఎన్ని వెళ్ళినాయో నాకు సంఖ్య నాకు పురా సమాచారం లేదు. కానీ ఆ లడ్డూలు తిన్న రామ భక్తులందరూ కూడా శుద్ధి చేసుకుని మళ్ళీ మనం రామాలయాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఇటువంటి తప్పుడు లడ్డు వెళ్ళటం వల్ల దేశంలో మన నరేంద్ర మోడీ గారు రామాలయం కట్టించినా కూడా అయోధ్యలో ఓడిపోయాం మనం. ఒక్కసారి ఈ తప్పుడు అంటే మన గుళ్ళు పవిత్రమైనవి, తప్పు చేస్తే శిక్షిస్తాయి అంటారు. మన పెద్దలు కూడా ఇక్కడ తప్పు జరుగుతుందని తెలియక మన వైఎస్ భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా బోర్డులోనే ఉన్నారు. కానీ బోర్డులో ఉంటే ప్రతిదీ రిపోర్టు విజిలెన్స్ చూస్తారా? అది ఈఓ గారు, చైర్మన్ గారు, వాళ్ళందరూ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ చూస్తారు. సో ఈ తప్పు జరుగుతాం వల్ల అయోధ్య కూడా ఈ కలుషితమైన లడ్డూలు తిని అక్కడ నిజమయంగా మనం అక్కడ ఎంపీ ఓడిపోయామంటే చిన్న విషయం కాదు అది. సో ఇటువంటి కుట్రలు జరుగుతుంటాయి భారతదేశంలో. నేను హిందూ భక్తులందరికీ ఇక్కడి నుంచి భగవంతుణ్ణి ఈ గతాన్ని మర్చిపోయి ఇది శుద్ధి చేసుకుని ఎవరి మట్టుకు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకుని దేవుడికే నిర్ణయం ఇచ్చేసి ఈ రాష్ట్ర అభివృద్ధి మీద ఈ తర్వాత ఈ కూటమి నెగ్గితే వెంకటేశ్వర మొక్కు చేసుకుందామని వెళ్ళి దర్శనం చేసుకుందామని రాష్ట్రంలో కూటమికి ఎంత మెజారిటీ వచ్చిందో అంతటి అన్యోన్యంగా భక్తులు అడుగుతుంటే అక్కడ అంతమంది రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వాన్ని, రాక్షస ప్రభుత్వాన్ని ఓడించిన ప్రభుత్వాన్ని నెగ్గించిన ఓడించామన్న ఆనందం దేవునికి వెళ్ళి మొక్కుకుందామంటే దర్శన భాగ్యం జరుగుతలేదు. దీని మీద కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టి కొంచెం త్వరగా బోర్డు వేసి ఆ 300 టికెట్లు అందరికీ విఐపి దర్శనాలు ఇమ్మని కాదు మేము కోరేది, 300 టికెట్లైనా విరిగా ఇచ్చి ఈ రాష్ట్ర ప్రజల కోరికని తిరుపతి దర్శన భాగ్యం కల్పిస్తుందని కోరుతున్నాను.